లేదు, మరి కనబడతలేదు, మీరు జరుగుతుంది. అయితే పరిస్థితి ఏంటంటే ఈరోజు మళ్ళీ వాళ్ళు ఇప్పుడు తప్పించుకున్నారంటే ఇంకో మూడేళ్ళు మీకు దొరకరు. యాది పెట్టుకొని మీరు అందరూ ఇంటింటికి వస్తారు. ఇంటింటికి వచ్చి ఏం చెప్తారు మీకు? అవ్వ అంటారు, అక్క అంటారు, చెల్లె అంటారు, కోడలు అంటారు, మరదలు అంటారు, వరసలు కలుపుతారు, వదినే అంటారు, వరసలు కలుపుతారు, చేతులకు వెయ్యి రూపాయలు నోటు పెడతారు, నాకే ఓటేయ్ అని చెప్పి దండం పెడతారు, వరుసలు కలుపుతారు. నేను సుట్టపోని కులపోని నువ్వు నాకు కాకపోతే వాళ్ళకి చూస్తావు, కానీ ఒక్కటి యాది పెట్టుకోండి, మీరు వేసే ఓటు కాంగ్రెస్ మోసానికి వేసే ఓటు అవుతుంది. ఒకసారి ఎవరి చేతులు నన్ను మోసపోతే అది మోసం చేసిన తప్పు అవుతుంది. రెండేళ్ల కింద మోసం జరిగింది తెలంగాణకు. ఆరు గ్యారంటీల పేరు మీద, అడ్డమైన నాలుగు వందల ఇరవై హామీల పేరు మీద మోసం చేసినోడు కాంగ్రెస్ వాడు. కానీ ఈసారి రెండోసారి కూడా అదే కాంగ్రెస్ చేతిలో మోసపోతే ఈసారి తప్పు మనదైతది. ఆ మన ఏలుతోని మన కంటినే పొడిపిస్తా అంటే అయినా మనం నమ్మి ఓటేస్తే మోసం జరుగుతుంది. దయచేసి ఆలోచించండి. రెండో మాట కూడా గుర్తుపెట్టుకోండి మీరు. Sircilla జిల్లా అయింది kcr వచ్చినాక. మరి Sircilla జిల్లా ఉండాలన్నా వద్దా? ఉండాలనా? మరి revanth reddy తీసేస్తా అంటుండు. తీసేస్తా అంటే కూడా మీరు కాంగ్రెస్ కే ఓటేస్తారా? మరి ఇప్పుడు మీ జిల్లా తీసేస్తా, మీకు రూపాయి ఇయ్యా, మీ ఇంటి ముంగట మోరి కూడా సాఫ్ చెయ్యా, దోమలు వచ్చినా పట్టించుకోను, Sircilla మున్సిపాలిటీని పట్టించుకోను, ఏది పట్టించుకోను, గదే రెండు వేల పెన్షను, గదే పాత కథ తప్ప kcr ఇచ్చింది కొత్తది ఏది చెయ్యా, మాటలతోనే నడిపిస్తా, తెల్లారులేస్తే kcr ను బూతులు తిడతా, ఇది ఒక్కటే ఆయన నీతి. ఇది తప్ప చేసింది ఏమన్నా ఉందా? ఆలోచన చేయండి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ కు ఓటేస్తే ఏమొస్తుంది ఆలోచన చేయండి. మీరు అనుకోవచ్చు, అయ్యో ఆమె రెండు మూడు సార్లు ఓడిపోయింది కదా, ఈసారి ఎత్తే బాగుంటది కదా, రెండు మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళకి మరి ఈసారి వేయకపోతే ఎట్లా, మీ ఇష్టం. గట్ల మీరు అనుకోని మళ్ళీ చేయి గుర్తు గుద్దిర్రు అనుకో, ఏమైతుందంటే Sircilla జిల్లా పోతుంది, వాళ్ళ మోసం మీద మీరు టప్ప గుద్దినట్టు అవుతుంది. అందుకే ఇరవై మూడో వార్డులో కల్లూరి లతా మధు పోటీ. ఇరవై మూడో వార్డులో ఒకసారి శైలి అవటం ఇక్కడ ఆమె రెండు మూడు సార్లు ఓడిపోయింది కదా అని ఆయన మోసపోయారు అనుకో, మళ్ళీ మీకు మోసం అవుతుంది ఈసారి. ఇట్లనే పక్కన వేములవాడోళ్ళు మోసపోయారు, అయ్యో నాలుగు సార్లు మోస నాలుగు సార్లు ఓడిపోయిందట, ఈసారి చచ్చిపోతాడట, మనం ఓటేయకపోతే ఆయన బతికిరుచుకునేందుకు మనం ఓటేయాలి, మీ బతుకు ఆగమైతుంది. ఎట్లా? Sircilla kcr గారు ఇక్కడ నేతన్నలు బాగుండాలి, ఇక్కడ పద్మశాలీలు బాగుండాలని చెప్పి మూడు వేల నాలుగు వందల కోట్ల ఆర్డర్ బతుకమ్మ చీరలు ఇచ్చిండు. ఇవాళ ఉన్నాయా బతుకమ్మ చీరలు? ఉన్నాయా? మరి బతుకమ్మ చీర మీకు ఇయ్యలే, మన నేతన్నల బతుకు మీద కొట్టిండు, మన నేతన్నల కడుపు మీద కొట్టిండు revanth reddy. మరి అలా ఇక్కడ ఈమె ఓడిపోతుందట, గామె ఓడిపోయిందట, అయ్యో కుయ్యో అంటే ఆఖరికి మళ్ళా దెబ్బ తగిలేది మనకు, దెబ్బ తగిలేది ఇక్కడ ఉండే నేతన్న కడుపు మీద. ఆలోచించండి, ఆగం కాకండి. ఇక్కడ మన కులం ముఖ్యం కాదు, మనకు ముఖ్యం పార్టీ, మనకు ముఖ్యం అభ్యర్థి గుణం, సేవ చేసే గుణం ఉండాలి, కులం ముఖ్యం కాదు. ఇంకొక మాట కూడా దయచేసి మీరు ఆలోచన చేయండి. kcr గారు ఉన్నప్పుడు మనకు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చి ఆ రోజుకు ఆ రోజుకు నెలకు ఏడు ఎనిమిది వేలు సంపాదించే నేత కార్మికుడికి నెలకు పదహారు వేలు ఇరవై వేలు సంపాదించుకునే అవకాశం ఇచ్చిండు. కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఎవరన్నా ఒక ఆడపిల్ల మరి ప్రసూతికున్నది అంటే ఇంటికాడ మరి కారు ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుపోయి మగ పిల్లగాడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు రూపాయలు ఇచ్చిండు. ఇలా ఉన్నదా? కేసీఆర్ కిట్ లేదు, రంజాన్ కానుక లేదు, బతుకమ్మ చీర లేదు, క్రిస్మస్ క్రిస్మస్ కానుక లేదు, రెండున్నర రెండు వేల పెన్షన్ దాటింది లేదు, సిరిసిల్లలో మోరీ సాఫ్ చేసింది లేదు. ఏం చూసి ఓటేయాలి కాంగ్రెస్ పార్టీకి? ఎందుకు వేయాలి? ఒకటే ఒకటి ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు. ఇక ఫ్రీ బస్సు గురించి ఇప్పుడే నేను చెప్పినా, అందుకే ఆలోచన చేయండి. ఇంకొక మాట కూడా నేను దండం పెట్టి చెప్తా ఉన్నా, ఇలా సిరిసిల్లలో మీరేసే ఒక్కొక్క ఓటు నాకు బలం ఇస్తుంది, మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేసే ఓటు అవుతుంది. సిరిసిల్లలో మీరు వేసే ఒక్కొక్క ఓటు, ఒక్కొక్క ఓటు ఆశీర్వాదం లాగా కేసీఆర్ గారికి పార్టీకి బలం ఇస్తుంది. అదే మీరు కాంగ్రెస్ కేస్తే మోసంకు మళ్ళొక్కసారి మీరు టప్ప గుద్దినట్టు అవుతుంది. ఇక బీజేపీకి అయితే మళ్ళొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పార్లమెంట్ అప్పుడు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు మన హనుమాన్ల గుడి ఉన్నది, ఈ గుడికాడ మరి అప్పుడప్పుడు కొంతమంది బయట బిచ్చగాళ్ళు కూర్చుంటారు, బిచ్చమాడుకుంటారు, దేవుని పేరు చెప్పి హనుమాన్ల పేరు చెప్పి బిచ్చమాడుకుంటారు. బీజేపీ వాళ్ళ బతుకు కూడా గంతే, దేవుని పేరు చెప్పాలి, ఓట్లు అడుక్కోవాలి, గంతే తప్ప ఒక్క పని. ఈ పని చేసిండు బీజేపీ ఎవరైనా చూపెడతారా నాకు? వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు పన్నెండేళ్ళకెళ్ళి రూపాయి పని చేసిర్రా? నిన్న ఆయన వాళ్ళు పెద్ద మనిషి వచ్చిండు, గిట్లా గిట్లా తిప్పుతున్నాడు. ఏం గిట్లా తిప్పేది? ఏం తిప్పినావు sircilla? ఏం చేసినావు? ఏమన్నా ఒక రూపాయి పని చేసినావా? ఒక్క బుడ్డ పైసా పని ఏం చేసిర్రు బీజేపీ వాళ్ళు? ఏమన్నా పని జరిగిందంటే రెండు వేల పద్నాలుగు తర్వాతనే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే, మన జిల్లా కేంద్రమైన తర్వాతనే సిరిసిల్లకు కలెక్టరేట్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, sircilla పట్టణం మంచిగా అయింది, మన పిల్లలకు కొంత సౌలత అయింది, మన రోడ్లు కొద్దిగా నయమైనాయి, మన మోరీలు కొద్దిగా నయమైనాయి. మొత్తం అయిపోయిందని నేను అంటలేను, ఇంకా కొన్ని వాడకట్ల సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కారం కావాలంటే నాకు బలం ఇవ్వండి, తప్పకుండా మా అభ్యర్థులను గెలిపియండి. ఇక్కడ ఉన్న దిడ్డి మాధవి ముప్పై ఏడో వార్డు నుంచి దిడ్డి మాధవి పోటీ చేస్తున్నది, దిడ్డి రాజు భార్య. ఏమన్నా చిన్న చిన్నవి ఉంటాయి, మనిషి అన్నాక చిన్న చిన్న తప్పులు జరుగుతాయి. ఇప్పుడు మా రాజు ఉన్నాడు, దిడ్డి రాజు, కొద్దిగా ఇక్కడ ఉన్నాడు, ఇగో కొద్దిగా మనిషి మంచోడే కానీ కోపం ఎక్కువ, గంతే. ఇక అవన్నీ తీసేయాలి మనుషులకి వెళ్ళి. ఎందుకంటే ఇక దిడ్డి రాజు మీద కోపంతో ఆయన మాధవి కోట అయిపోయారు. అట్లా ఉండద్దు, వాళ్ళ మీద కోపం నా మీద తీయద్దు. మీకు మంచి సేవ గుణం ఉన్న మాధవి వచ్చినది. అట్లాగే కల్లూరి లత, ఎడు తల్లి దండం పెట్టి పాడికెళ్ళి, ఇగో కల్లూరి లత అటు ఇరవై రెండో వార్డులో ఇదివరకు ఉండే ఆ వార్డు రిజర్వేషన్ అయితే ఇరవై మూడో వార్డుకు తెచ్చినాం. మరి ఆ అమ్మాయి కూడా అక్కడ బాగా పనిచేసింది, మధు కూడా బాగా పనిచేసిండు, కల్లూరి మధు. ఇరవై మూడో వార్డుకు తీసుకొచ్చినాం, దయచేసి అక్కడ కూడా గెలిపియండి. అట్లాగే మన ఇంకెవరున్నారు, మా సోదరి ఆకుల స్వప్న, స్వప్న గారు ఇక్కడ రామ్మ. ఆకుల స్వప్న కూడా మా చిన్న స్వప్న ఇద్దరు, వారు కూడా మరి మంచి సేవా గుణం ఉన్న వాళ్ళు, వారిని కూడా దయచేసి మంచి ఆశీర్వాదం ఇచ్చి వారిని కూడా గెలిపియండి. ఇంకెవరు మిగిలిపోయారు? మనం కల్లూరి రే మా రాజ రాజన్నేడి కల్లూరి రాజన్న. ఇక రాజన్న గురించి అయితే నేను చెప్పే అక్కర్లేదు, ఆడున్నాడు. కల్లూరు రాజు గురించి కూడా ప్రచారం చేయాలి. ఇక ఇక కల్లూరు రాజు లాంటి సేవకుడు గెలవకపోతే సేవకు అర్థమే లేదు. కాబట్టి కల్లూరు రాజన్న భార్య ఈసారి శ్రీమతి రేణుక గారు మాజీ కౌన్సిలరు. ఆ అమ్మాయి కూడా ఇదివరకు కౌన్సిల్లో పనిచేసింది. మంచి కుటుంబము, బ్రహ్మాండంగా మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే కుటుంబం. కల్లూరి రేణుక గారిని కూడా దయచేసి గెలిపించాలి. ఇరవై తొమ్మిదో వార్డు అమ్మ ముందుకురా ముందుకురా. గెంట్యాల శ్యామల ఎక్కడిది కిటున్నారు అందరూ? ఇరవై తొమ్మిదో వార్డులు ఎక్కడున్నారు? ఏ లేపిన వాళ్ళు శీలా పడుతున్నారు మళ్ళీ మళ్ళీ. గెంట్యాల శ్యామల శ్రీనివాస్ గారిని కూడా తప్పకుండా గెలిపించాలి. ఇంకెవరి పేరు మర్చిపోయినా చెప్పినారా? మా వాళ్ళు ఉత్తరమైన పరిచయం చెప్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ బీవై నగర్ పోయి వచ్చిన, బీవై నగర్లో ఏం చెప్పిందంటే మీ అందరికి ఒక మాట చెప్పమన్నారు. ఇక్కడ ఏది హనుమాన్ల గుడి కాదు కూర్చున్నా అంటే ఒక్క మాట దయచేసి అందరు వినాలి జాగ్రత్తగా. ఏం చెప్పాలి అని అడిగిన, ఏం చెప్పమన్నారంటే నాలుగు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయమని చెప్పారు. వాళ్ళు నాలుగు వేల పెన్షన్ తీసుకుంటే వాళ్ళందరూ ఎవరు కొట్టేయాలి? రెండు వేల పెన్షన్ తీసుకుంటే వాళ్ళు ఎవరు కొట్టేయాలి? కారు గుర్తేనా? తులం బంగారం వచ్చిన వాళ్ళందరూ ఎవరు కొట్టేయాలి? కాంగ్రెస్ కు. కళ్యాణ లక్ష్మి తీసుకున్న వాళ్ళు ఎవరు కొట్టేయాలి? నెలకు రెండున్నర వేలు వస్తున్న మహిళలందరూ కాంగ్రెస్ కొట్టేయండి కడుపు నిండా. ఆఖరికి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా. కాంగ్రెస్ వాళ్ళు వస్తారు కదా, ఇంటికి వచ్చి చేతిలో వెయ్యి రూపాయలు పెడతారు, కొంతమంది రెండు వేలు పెడతారు బాగున్నోళ్ళు. వాళ్ళని ఒకటే అడుగురు మీరు, బిడ్డ వెయ్యి రూపాయలు ఇచ్చినావు సంతోషం, మరి మిగిలిన పైసలు ఉన్నావు కదా అవే ఓడిస్తారని అడుగురు. అగో మిగిలిన పైసలు ఏందని వాడు అంటాడు. ఏం చెప్పుర్రంటే ఇరవై ఆరు నెలల నూరు రోజుల్లో అన్ని హామీలు చేస్తా అని చెప్పినావు, మరి ఇరవై ఆరు నెలలు ఇంటూ రెండు వేల ఐదు వందలు ఎంత అయింది? అరవై వేల రూపాయలు. రెండు వేలు ఇచ్చినావు కొడుక, యాభై ఎనిమిది వేలు ఎవడిస్తాడు? నువ్వు ఇస్తావా, నీ అయ్యి ఇస్తాడా, revanth reddy ఇస్తాడా, ఎవడిస్తాడు అని గట్టిగా అడుగుండ్రి. ముసలోళ్ళు గట్టిగా పట్టుకోండి. నెలకు నాలుగు వేల పెన్షన్ అన్నావు, రెండు వేలు ఇచ్చినావు, అది kcr ఇచ్చిన రెండు వేలే తప్ప ఇప్పటికి ఏమి లేదు, మరి మిగిలిన పైసలు ఎప్పుడు ఇస్తావు అని గట్టిగా అడుగుండ్రి. అందుకే తప్పకుండా మళ్ళొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా, ఇరవై మూడో వార్డులో మూడో నెంబర్ మీద కారు గుర్తున్నది. ముప్పై ఏడో వార్డులో మా కల్లూరి మధు చెప్తున్నాడు, నా ఓటు కూడా ఇరవై మూడులోనే ఉంది, ఇది వరకు పక్కకు పోయినా ఇప్పుడు నాది నేనే వేసుకుంటా. మళ్ళా చెప్తున్నా నేను, గామికి ఎవరికో ఏమో అవుతుందని మీరు ఆగం కాకురి, బొందల పడకురి. ఎవరికేం కాదు, ఎలక్షన్ ఓడిపోతే ఎవరు చచ్చిపోరు, ఎవరికేం కాదు. మీ కంటూ మీరుతో మీరు ఏళ్ళతో ఓడుచుకున్నట్టు అవుతుంది. పొరపాటు నాటు కాంగ్రెస్ ఓటు వెళ్తే ఆగం కాకురి. ముప్పై ఏడవ వార్డులో దిడ్డి మాధవి రెండవ నంబర్ మీద కారు గుర్తున్నది. ముప్పై ఆరో వార్డులో కల్లూరి రేణుకా రాజు గారు ఒకటో నంబర్ మీద కారు గుర్తున్నది. ముప్పై తొమ్మిదవ వార్డులో ఆకుల స్వప్న చిన్న గారు ఒకటో నంబర్ మీద కారు గుర్తున్నది. ఇరవై తొమ్మిదవ వార్డులో గెంట్యాల శ్యామల శ్రీనివాస్ గారు ఒకటో నంబర్ మీద కారు గుర్తున్నది. కాబట్టి అందరూ కూడా దయచేసి వేరే దిక్కు చూస్తే కళ్ళు పోతాయట, నాకు తెలియదు. వేరే గుర్తును చూస్తే కారును చూడుర్రి, వేరే దిక్కు చూడకుర్రి. కారు గుర్తు మీద మీరు చెప్పలేదా? చెప్పినా మరి మీది మళ్ళొకసారి కల్లూరి లత మధు దయచేసి గెలిపినట్టు గెలిపి, లేకపోతే ఇక్కడికి వెళ్ళి ఓనిచ్చేటట్టు లేడు. ఇరవై మూడో వార్డు మూడో నెంబరు. వాడు బాగా ఆగంలో మా తమ్ముడు సేవ చేసేందుకు జాగ్రత్తగా అరుచుకొని చూసుకొని. జై telangana. కారు గుర్తుకే. అక్కడ కూర్చున్నావు ఏదో revanth reddy మనిషి ఉన్నట్టు కదా, లేవు చేయలేవు. కారు గుర్తుకే. జై telangana. kcr గారి నాయకత్వం.